సింగరేణి గిరిజనుల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జీఎంకు ఘన సన్మానం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి గిరిజనుల ఉద్యోగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన జనరల్ మేనేజర్గా పదవీ బాధ్యతలు స్వీకరించి వీసం కృష్ణయ్యను ఘనంగా సన్మానించారు. కేంద్ర కమిటీ అధ్యక్షులు భాస్కర్ రావు, జనరల్ సెక్రటరీ బుక్య నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఇల్లందు జీఎంగా గిరిజన ఉద్యోగికి అవకాశం రావడం అందరూ గర్వించదగ్గ విషయమని, గిరిజన సంఘాలు, ఉద్యోగ సంఘాల వారికి తగిన సహాయ సహకారాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో Deputy General Secretary Venkatrao, Area Liaison Officer Brahmam, INTUC ఉపాధ్యక్షులు J Venkateswarlu, joint secretary Ajmer Upender, area అధ్యక్షులు వాంకుతో Kishan, secretary area vice president Banothu Ravi, treasurer Suresh, organisation secretary Rambabu, Ramaswamy, Balakrishna, Mohan Kumar తదితరులు పాల్గొన్నారు.
అని పిలిపించిన మేరకు అందరూ ఇచ్చేసినందుకు వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చీఫ్ లైజన్ ఆఫీసర్గా సింగరేణిలో ఉన్నటువంటి టోటల్ గిరిజనులందరికీ కూడా చీఫ్ లైజన్ ఆఫీసర్ ఉంటూ, అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ ఉంటూనే ఈరోజు ఈ మంచి పదవిలో ముందు ముందు ఇంకా పోతా ఉన్నాడు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ముందుగా కృష్ణయ్య సార్కి కంగ్రాచులేషన్. అదేవిధంగా మన అసోసియేషన్లో బాలరాజు సార్ మనకు చీఫ్ లైజన్ ఆఫీసర్ ఉండే స్టార్టింగ్లో, తర్వాత ఆయన అకాల మరణంతో సార్కి చీఫ్ లైజన్ ఆఫీసర్ రావడం జరిగింది. సో అప్పటి నుంచి మా సింగరేణి ఎస్టీ అసోసియేషన్కి ఆయన ఒక బిగ్ బాస్ లాగా ఉన్నారు. సో ఇప్పుడు కూడా ఇల్లందు ఏరియాకు అతను ఒక బిగ్ బాస్ లాగా ఉండి మా యొక్క ప్రతి ఒక్క గిరిజన అసోసియేషన్కి సహకరించాలని, అదేవిధంగా మేము మా సహకారం కూడా మా అసోసియేషన్ నుంచి మా సహకారం మా వంతు కర్తవ్యంగా మా సహకారం కూడా సార్కి ఉంటుందని. ఇల్లందు చుట్టుపక్కల అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయి కాబట్టి అవి కొంచెం మన ఫండ్ ఉంటుంది, మన సిఎస్ఆర్ ఫండ్ కింద ఏమైనా కొంచెం యాక్టివిటీస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
గారు గౌరవాధ్యక్షులు.
అన్న, ఇటే చూడండి.
వేసేయండి, వేసేయండి, ఇట్లా వేసేయండి. నాగేశ్వరరావు, ఇట్లా వేసేయండి. కొద్దిగా అందరినీ కవర్ చేయండి.
ఓకే. వస్తుంది ఫ్యామిలీ.
అన్న.
వీడియో తీయండి. గిరిజన ఉద్యోగుల ఐక్యత, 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 గిరిజన ఉద్యోగుల ఐక్యత.
జై సింగరేణి, జై సింగరేణి.
జిఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన కృష్ణయ్య గారు ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని మళ్ళీ సింగరేణిలో ఇల్లందు పూర్వవైభవం రావాలని కోరుకుంటూ, ఈ సంవత్సరం కూడా సింగరేణిలో మన ఇల్లందు ఏరియా ప్రొడక్షన్లో కానీ, అన్ని విధాలుగా కానీ, సేఫ్టీలో కానీ ముందు ఫస్ట్ ప్రైజ్ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇకపోతే ఇక్కడ నిన్నటి దాకా 30వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల దాకా గౌరవ జిఎం గారు జానానంద్ గారు పనిచేయడం జరిగింది. వారు 15 నెలల కాలంలో చక్కగా పూసపల్లి ఫారెస్ట్ క్లియరెన్స్ తేవటం, ఇంకా అనేక రకాల సమస్యలు పేరుకుపోయినాయి. ఇక్కడికి కొత్తగా మన ఎస్టీ బిడ్డ రావటం, కృష్ణయ్య గారు జనరల్ మేనేజర్గా బాధ్యతలు తీసుకున్నందుకు మన అందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను sir. Once again congratulations. Yellandu అగపట్టానికి చిన్న ఏరియా, రెండు ఓసీలతోటి ముందుకెళ్తా ఉన్నది. కొత్త పూసపల్లి ఛాలెంజ్గా తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు జానానంద్ గారు, భట్టి గారు ప్రయత్నం చేసి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. ఏది ఏమైనా కృష్ణయ్య గారు ఎస్టీ బిడ్డ ఇక్కడికి వచ్చి జనరల్ మేనేజర్గా బాధ్యతలు స్వీకరించడం, వారికి చాలా ఛాలెంజింగ్ విషయాలు పూసపల్లి నుంచి ఉన్నాయి, కేఓసి 53 నుంచి ఉన్నాయి, ఇల్లందు ఏరియా నుంచి కూడా ఉన్నాయి. అన్నిటికీ వారు సక్సెస్ అవుతారని, వారికి ఎల్లవేళలుగా ఎస్టీ అసోసియేషన్ నుంచి అండదండలు. ఇదివరకు వారు చీఫ్ లేజన్ ఆఫీసర్గా ఎలా ఉన్నారో అంతకంటే ఎక్కువగా ఇల్లందు నుంచి అందరం సహాయ సహకారాలు అందిస్తాం.
2009లో మరి అసోసియేషన్ స్టార్ట్ చేసినప్పుడు బాలరాజు గారు చీఫ్ లైజన్ ఆఫీసర్ ఉండే, మాధవ్ నాయక్ జనరల్ సెక్రటరీ ఉండే. ఆ తదుపరి బాలరాజు గారు స్వర్గీయులైనారు. తర్వాత ఎలక్షన్స్లో నన్ను జనరల్ సెక్రటరీగా 2015 నుండి మరి వివిధ హోదాల్లో నేను పనిచేస్తూ వచ్చా. సింగరేణిలో ఎన్నడూ లేని విధంగా మరి గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘంలో మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను వెలికి తీసి సింగరేణి వ్యాప్తంగా ఈరోజు 665 ఉద్యోగాలు, పీడిఎఫ్ ఉద్యోగాలు 400, నియర్లీ 1100 ఉద్యోగాలు, శాశ్వత ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇది ఒకటే కాకుండా సింగరేణి వ్యాప్తంగా 11 ఏరియాల్లో కాంట్రాక్టు ఉద్యోగాలు, అలాగే కాంట్రాక్టు వాళ్లే, ఓనర్స్ వాళ్లే, కాంట్రాక్టర్లే వాళ్లే, అలాంటి ఉద్యోగాలు కూడా సాధించడం జరిగింది. అలాగే జీవో నెంబర్ 59ని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు ఉన్నటువంటి కాంట్రాక్టర్లో కూడా రిజర్వేషన్ని మనం సాధించుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హక్కులను గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం సాధిస్తూ మరి ఉద్యోగుల సంక్షేమం కోసం వాళ్లకు రావాల్సిన ప్రమోషన్స్, వాళ్లకు రావాల్సిన జీతభత్యాలు కానీ, ఇంక్రిమెంట్స్ గురించి కానీ పోరాటం చేస్తూ ఆ రోజు ఉన్నటువంటి స్థాయిలో ఒక ఏరియాలో మేనేజర్గా లేని పరిస్థితి ఉండే. కానీ ఈ రోజు సింగరేణిలో ROR Singareni management యాజమాన్యం వారు తూచా తప్పకుండా పాటించడం మూలంగా ఈ రోజు సింగరేణి కాలరీస్ కంపెనీలో జనరల్ మజ్దూర్ నుండి C&MD వరకు కూడా గిరిజనులు ఉన్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఏకైక సంస్థ రిజర్వేషన్లో ఒకళ్ళిద్దరు వ్యక్తులను అటు ఇటు ఉన్నప్పటికీ కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి మొట్టమొదటిది కంపెనీ ఏదైనా ఉందంటే సింగరేణి సంస్థ. సింగరేణి సంస్థ ఉంటేనే మనం అందరం ఉంటాం. కాబట్టి సింగరేణి సంస్థను తల్లిని గౌరవిస్తూ కృష్ణయ్య గారు ఇల్లందు ఏరియా కాకుండా 11 ఏరియాల్లో ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడ కూడా జనరల్ మేనేజర్గా పదవి బాధ్యతలు చేపట్టలే. మరి మాకున్నటువంటి పరిసర ప్రాంతాల్లో 60% భూములు కోల్పోతా ఉన్నాం. భూములు కోల్పోయి పరిసర ప్రాంతాల్లో సిఎస్ఆర్ నిధులు కూడా నోచుకోని స్థితిలో మా గిరిజనులు బతుకుతున్నారని చెప్పేసి మొన్న జరిగినటువంటి 10వ నెల 25వ తారీఖున State Commission SC ST State Commission రివ్యూలో కూడా గళమెత్తడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇల్లందు 1, RG2 ఏరియాలో కూడా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ రిక్వెస్ట్ మేరకి RG1, RG2 area మరియు ఇల్లందు ఏరియాకి జనరల్ మేనేజర్గా మరి నియమించినందుకు మన సింగరేణి సంస్థ అయినటువంటి డైరెక్టర్లకు మరియు సింగరేణి మేనేజింగ్ చైర్మన్ ఎన్ బలరాం గారికి శిరస్సు వంచి గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఏమైనా మాకు రావాల్సిన హక్కుల కోసం పోరాటం చేస్తే అన్యథా భావించకుండా వాటిని మాకు మా హక్కులను వచ్చేటట్టు చూడవలసిందిగా తెలియజేస్తూ, ఇల్లందు ఏరియాకి రాగానే జనరల్ మేనేజర్కి తాండోపతాండాలుగా కృష్ణయ్య గారికి విచ్చేసేసి మరి సన్మానాలు చేస్తా ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం. అలాగే సంతోషకరమైన విషయంతో పాటు ఒక బాధ్యత కూడా ఉందని చెప్పేసి ఎవరైతే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు యూనియన్ మిత్రులకు కూడా ఈ వేదిక మీద నుండి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇంతకు ముందు జనరల్ మేనేజర్కి ఏ రకంగా సహాయ సహకారాలు అందించారో అదే విధంగా ఒక జనరల్ మేనేజర్ కృష్ణయ్య గారికి కూడా సహాయ సహకారాలు అందించి ఇల్లందు ఏరియాని నెంబర్ 1 సింగరేణి ఏరియాలో 11 ఏరియాల్లో నెంబర్ 1 గా తీసుకొచ్చి మనం అందరం కలిసి కష్టపడి కృష్ణయ్య గారిని ఒక మంచి పేరు తీసుకొచ్చేసి ఒక మంచి జనరల్ మేనేజర్గా గుర్తింపు వచ్చేటట్టుగా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చేతులు జోడించి నేను మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడతాను.
ముందుగా మొట్టమొదటిసారిగా సింగరేణి చరిత్రలో ఒక గిరిజన ఆఫీసరు ఏరియా జనరల్ మేనేజర్గా పదోన్నతిని పొంది, ముందుగా బొగ్గు పుట్టిన ఇల్లందులోనే గిరిజన జనరల్ మేనేజర్ కూడా బాధ్యతలు తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇల్లందు ఏరియా నుండి జనరల్ మేనేజర్ వీసం కృష్ణయ్య గారికి అంతా మంచి జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా అంతకుముందు జనరల్ మేనేజర్ల కంటే మన గిరిజన అసోసియేషను, గిరిజన ఉద్యోగులు మరియు యూనియన్ నాయకులందరూ కూడా సహాయ సహకారాలు అంతకంటే ఎక్కువ అందించి, మొట్టమొదటిగా మనకు అవకాశం వచ్చింది కాబట్టి, గిరిజన ఆఫీసర్గా జనరల్ మేనేజర్గా ఉన్నారు కాబట్టి మనము ఆయనకు అంతకుముందు కంటే మెరుగుగా సహాయ సహకారాలు అందించి ఆయన మంచి జిఎంగాను ఏరియాలో ఉత్పత్తి మరియు అట్లనే రక్షణ కూడా మంచి మైల్ స్టోన్లలో చేయాలని, మీ అందరూ సహాయ సహకారాలు అందియాలని, అదేవిధంగా జనరల్ మేనేజర్ గారికి మరియు చీఫ్ లైజన్ గారికి ఒక మనవి. అంతకుముందు ఓన్లీ చీఫ్ లైజన్ ఆఫీసర్ మరియు ఒక చిన్న బాధ్యత, ఇప్పుడు ఏరియా జనరల్ మేనేజర్ కాబట్టి బాధ్యత పెరిగిందని గుర్తు చేస్తున్నాం సార్. సో జనరల్ మేనేజర్ ఎంత బాధ్యతగా ఇక్కడ ఇల్లందు ఏరియాని మైల్ స్టోన్గా ఉంచుతారో, అదేవిధంగా చీఫ్ లైజన్ ఆఫీసర్ పోస్టును కూడా మా గిరిజన ఉద్యోగుల సమస్యలపై మీరు అంతకుముందులాగా నిరంతరము కృషి చేసి మాకు రావాల్సిన హక్కులకు జనరల్ మేనేజర్గానే కాకుండా చీఫ్ లైజన్ ఆఫీసర్ బాధ్యతలో కూడా మేనేజ్మెంట్తో పోరాడి హక్కులను సాధించాలని కోరుకుంటూ.
నన్ను సన్మానించడానికి వచ్చేసినటువంటి ఎస్టీ అసోసియేషన్ ప్రెసిడెంట్ భాస్కర్రావు గారికి, జనరల్ సెక్రటరీ గారికి, జాయింట్ సెక్రటరీ వెంకట్రామ్ గారికి, ఇక్కడ లైజన్ ఆఫీసర్ బ్రహ్మం గారికి, కిషన్ గారికి, రామదాస్ గారికి, అలాగే రవి గారికి, మిగతా సభ్యులందరికీ, మైనారిటీ సంఘం వాళ్ళకి, మిగతా అసోసియేషన్లో వచ్చినటువంటి కోయగూడెం ఓసీ నుంచి వచ్చినటువంటి కార్మికులందరికీ శుభ సాయంకాలం. నేను ఫస్ట్ తారీఖున ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి వీళ్ళు వస్తాం వస్తామని చెప్పేసి ఎస్టీ అసోసియేషన్ వాళ్ళు టైం చూసి ఈరోజు వచ్చారు. సంతోషం. అదేవిధంగా నా డ్యూటీలో కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఏరియా ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ పెంచుతున్నారని చెప్పి పెంచడానికి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
Base ఉంది.
Okay.